పెంచలయ్య కుటుంబానికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 10 లక్షల ఆర్థిక సాయం అందించారు. పెంచలయ్య పిల్లల ఉన్నత చదువులకు పూర్తి బాధ్యత మేము తీసుకుంటాము. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుమార్తెలు సాయి వైష్ణవి మరియు లక్ష్మీ హైందవి. గంజాయి రౌడీల చేతుల్లో మరణించిన పెంచలయ్య కుటుంబానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆర్థిక సాయం అందించారు. పెంచలయ్య కుటుంబ పోషణకి 10 లక్షల రూపాయల డబ్బులు, పెంచలయ్య కుమారుల చదువుల బాధ్యతను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కుమార్తెలు కోటంరెడ్డి హైందవి, కోటంరెడ్డి వైష్ణవీలు తీసుకున్నారు. పెంచలయ్య సాగించిన గంజాయి వ్యతిరేక పోరాటానికి కలిసొచ్చే అన్ని పార్టీలతో కలిసి మరింత ఉధృతం చేస్తామన్నారు.
చెప్తే ఆ కాలేజీలో, మీరు ఏ కాలేజీ చెప్తే ఆ కాలేజీలో, బహుశా అప్పటికి నేను ఎమ్మెల్యేగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏదైనా కావచ్చు. ఆ బాధ్యతలను అప్పచెప్తా మీకు. దానికి నా ఇద్దరు కూతుర్లుగా బాధ్యతలు అప్పచెప్తా. చెరువు బిడ్డని బాధ్యత తీసుకోమని వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. అది కాకుండా నేను కానీ నాతో పాటు పనిచేస్తున్నటువంటి మా పార్టీ నాయకులు, కార్యకర్తలందరం కలిసి ఒక 10 లక్షల రూపాయలు డబ్బులు మీ కుటుంబానికి ఇస్తాను తల్లి. అదలన్నా పట్టుకోమను, తీసుకున్నాం. ఏమ్మా మీ అన్ని ఇచ్చాడు అనుకోమ్మా. జాగ్రత్త అమ్మా, దీన్ని ఎవరున్నా జాగ్రత్త ఇంట్లో పెట్టండి అమ్మా, ఎవరు ఉండరు.
ఆ డాడీ చెప్పు డాడీ.
నాన్న, ఈ మధ్య మన కల్లూరుపల్లి ఆర్డిటి కాలనీలో పెంచలే అని సిపిఎం పార్టీ నాయకుడు, నీకు తెలుసా?
ఆ తెలుసు డాడీ. ఆ ఆ తెలుసు డాడీ, నేను న్యూస్ లో చూసా.
ఆ న్యూస్లో చూసా. ఓకే, ఆ పెంచలే ఇంటికి వచ్చున్నాం మేము.
ఆ ఓకే ఓకే
పెంచలే వైఫ్ అక్క, పెంచలే కొడుకులు ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
ఓకే
సరే, నా వైపు నుంచి నెల్లూరు రూరల్ మన వాళ్ళందరి వైపు నుంచి మేము చేయాల్సిన ఆ ఫ్యామిలీకి అండగా మేము ఉంటాము. ఎందుకంటే పెంచలే చనిపోయాడమ్మా.
okay daddy.
పెంచలే చనిపోయిన తర్వాత ఏదో వచ్చాము పరామర్శించి వెళ్ళామంటే కుదరదు కదా.
అవును డాడీ.
కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉండాలా, ఆ చంపిన వాళ్ళు శిక్ష పడాలా, మూడు గంజాయికి వ్యతిరేకంగా అందరూ పోరాటం చేయాలా.
ఉమ్, ఉమ్,
ఈ ఆలోచన జరిగితేనే ఆత్మశాంతి కలగద్ది.
అవును అవును డాడీ. అవును డాడీ.
పెంచలే ఇద్దరు కొడుకులకి ఒకరికి ఐఏఎస్ కావాలని, ఒక ఐపీఎస్ కావాలని చిన్నప్పటి నుంచి చెప్పేవాడు.
నేను ఓకే. ఉమ్,
మంచి ఇంటెలిజెన్స్ పిల్లలిద్దరు కూడా.
ఓకే.
ఇప్పుడు మైథిలీలు చదువుతున్నారు వాళ్ళు.
మైథిలి.
మైథిలీలో వాళ్ళతో మేనేజ్మెంట్తో మాట్లాడితే మనమే దాన్ని మొత్తం ఆ ఫీజులో కడతామని. లేదు సార్, మేమే 10th వరకు చెప్పేస్తాం, ఇబ్బంది లేదు. మా దగ్గర 10th 8th కదా నాన్న, 9th, ఒక అబ్బాయి 9th, ఒక అబ్బాయి 5th, 10th వరకు మేమే బాధ్యత తీసుకుంటాం అని చెప్పారు. సరే, వాళ్ళు ఫీజులు తీసుకున్న మిగతా విషయాలు ఏదైనా ఉంటే ఆ బాధ్యత మనం తీసుకుందాం. తర్వాత 10th తర్వాత హలో పాప,
చెప్పు డాడీ, చెప్పు డాడీ.
10th తర్వాత నువ్వు ఒకరి బాధ్యత, వైష్ణవ్ ఒకరి బాధ్యత తీసుకోండి.
తప్పకుండా డాడీ.
ఓకే డాడీ.
చెప్పు.
నువ్వు అంత దూరం చెప్పాల్సిన అవసరం లేదు డాడీ. ఆల్రెడీ మనం కొంతమందిని చదివిస్తున్నాం కదా, వాళ్ళతో కూడా వీళ్ళకి కూడా హెల్ప్ చేద్దాము.
అట్లేమ్మా,
లేదు వాళ్ళకి కావాలంటే ఇప్పుడే వాళ్ళ ఎడ్యుకేషన్ కి 10th తర్వాత ఎడ్యుకేషన్ కి ఎంతైతే అమౌంట్ అవ్వద్దో ఆ అమౌంట్ ఎఫ్టీ చేద్దాం అన్న కూడా చేసేద్దాం ఇప్పుడే.
అది మాట్లాడే కుటుంబంతో మాట్లాడే చెప్తాను.
ఓకే.
హైందవి
నాకు తెలుసు డాడీ, అన్న ఎలక్షన్స్ ప్రచారం అప్పుడు కూడా కలిసా నేను.
నువ్వు కలిసావా?
అరం సీనన్న పరిచయం చేశాడు ఆర్డిటి కాలనీకి వెళ్ళినప్పుడు.
ఎవరు?
అరం సీనన్న పరిచయం చేశాడు ఆర్డిటి కాలనీలో. చాలా మంచి వ్యక్తి అని అన్న కూడా చాలా సపోర్ట్ గా మాట్లాడారు. ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అమ్మ, తప్పకుండా కలుస్తారు, మీరు ఏం టెన్షన్ పడద్దని చాలా ధైర్యం చెప్పాడు. నాకు బాగా గుర్తుండిపోయాడు అన్న నాకు ఆ రోజు. నేను మళ్ళీ చూడలేదు. మొన్న న్యూస్ లో చూసి భయం వేసింది నాకు. పెంచలయ్య అనగానే నాకు పేరు గుర్తుంది. వెంటనే అరవ సీనన్నకు ఫోన్ చేశా, అన్న ఏందన్నా ఆ రోజు మనం కలిసిన అన్నేనా అంటే అవునమ్మా అన్నాడు. చాలా బాధ అనిపించింది. అంటే ఇంకేం అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏదో రకంగా హెల్ప్ చేయగలిగితే నాకు కూడా సంతోషంగా ఉంటుంది డాడీ.
అదే చెరొకరిని తీసుకోండమ్మా. అది ఎట్లా
తప్పకుండా Daddy.
Okay daddy.
తర్వాత చేద్దామా, వైష్ణవి చెప్పినట్టు ఇప్పుడే ఫిక్స్డ్ డిపాజిట్లు చేద్దాం అనేది అది వాళ్ళతో మాట్లాడి తర్వాత చెప్తాం.
వాళ్ళ ఇష్టం డాడీ, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా నిర్ణయం తీసుకుంటే మనం అట్లా ప్రొసీడ్ అవుదాం.
అదే మన సిపిఎం మాదా వెంకటేశ్వరన్న,
ఓకే
ఓకే
కాయం సేనయ్య,
ఓకే
మన అరవ సీన్ అందరు ఇక్కడే ఉన్నామమ్మా.
okay daddy.
తర్వాత ఒక్కసారి అక్కతో మాట్లాడతావా?
okay daddy. మాట్లాడతాను డాడీ.
ఇద్దరు మాట్లాడండి, ఫోన్ ఇస్తుంది అక్క. చింకి, మా వైష్ణవి నన్ను లేడమ్మా,
డాడీ ఉన్నాడు ఉన్నాడు డాడీ, ఒక నిమిషం ఇస్తున్నా.
మీరు అక్కతో మాట్లాడిన తర్వాత నన్ను నా ఫోన్ ఇవ్వండి మళ్ళీ ఒకసారి మాట్లాడు, మాట్లాడు, మా అక్కతో మాట్లాడు.
సరే సరే.
హలో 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 అమ్మా, నేను నమస్తే అమ్మా.
మ్యామ్ నమస్తే మ్యామ్.
నేను మిమ్మల్ని చూశాను, నిన్న న్యూస్ లో చూశాను.
మ్యామ్.
మీరు చాలా బాధపడుతున్నారు, అంటే చాలా ధైర్యంగా కూడా ఉన్నారు మీరు. మీకు నిజంగా ఆ దేవుడు మీ మంచి, ఆ దేవుడు మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి మీ పిల్లలకి. మీరు చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అలాగే మ్యామ్.
ధైర్యంగా ఉండండి. అంటే చెప్పినంత ఈజీగా ధైర్యంగా ఉండడం, కానీ మీకు ఆ ఇద్దరు పిల్లలు మీకు మీ వల్ల మీకు చాలా మంచి జరగద్ది, మీరు చాలా బాగుంటారు.
అలాగే మ్యామ్.
అన్న ఆశయాల కోసం పోరాడుతున్నాం అని చెప్పారు. అది చాలా అసలు ఎవరికి అందరికీ సాధ్యం కాదు అంత ధైర్యంగా పోరాడడం.
అవును మ్యామ్. అవును.
ఆ దేవుడు మీకు ఆ ధైర్యం ఇచ్చాడు. ఆ దేవుడు మీ అందరూ ఉన్నాం, మీరు ధైర్యంగా ఉండండి, మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.
నమస్తే మ్యామ్. అలాగే
అవసరం వచ్చినా మేము ఉంటాం మీకు అండగా. సరే అన్న.
ననిన్
డాడీ.
ననిన్,
మామయ్య, మామయ్య.
ఈ అబ్బాయి కుమార్ దేవ్ అని ఇప్పుడు 9 చదువుతున్నాడు.
Ninth, okay.
ఆ అబ్బాయికి ఐఏఎస్ చేయాలని వాళ్ళ నాన్న కోరిక.
ఆహా, ఓకే ఓకే.
నీకు ఆ సివిల్స్లో ఆ లైన్లో బాగా టచ్ ఉంది కదా, అందుకోసం వాడు తర్వాత కొంచెం ఈ పెద్ద కర్మ అంతా అయిన తర్వాత కొంచెం వాళ్ళ నెంబర్ ఇస్తా నీకు.
ఓకే
ఆ అబ్బాయితో మాట్లాడి గైడ్ చేస్తుండు.
ఓకే మామయ్య, కలుస్తాను ఒకసారి. ఓకే ఓకే మామయ్య.
అంటే ఇక్కడి నుంచే ఒక బేస్ ఏర్పడాలి కదా, అది కాబట్టి
అవునవును, ఇది రైట్ టైం మామయ్య, నైన్త్ క్లాస్ కదా, right time.
9th class right టైమా?
రైట్ టైం.
అదే అమ్మా, నీకు ఈ కర్మంతరం అన్నీ అయిన తర్వాత నీకు ఆర్ఓసీను అటాచ్ చేస్తాడు అబ్బాయిని, కుమారదేవిని.
ఓకే okay.
రెగ్యులర్గా టచ్లో ఉండి కొంచెం గైడ్ చేస్తా. ఇప్పుడు నుంచి బేస్ అయింది. తర్వాత ఇవి క్యాంపులు, వెకేషన్ క్యాంపులు అవి పెడుతుంటారు కదా, స్టడీ క్యాంపులు,
స్టడీ క్యాంప్స్, అవును.
వాటిలో ఎక్కడైనా సరే.
షూర్ మా, నేను అటాచ్ చేస్తాను మామయ్య మనకి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. సెలవుని బాధ్యత తీసుకోండి అమ్మా, మీరు ఒకరిని, అయింది వాళ్ళు ఒకరిని.
ఓకే మా.
తప్పకుండా డాడీ.
లేదు, షూర్ షూర్.
ఓకే ఓకే నాన్న, ఓకేనా, ఓకేనా, ఓకే.
Okay daddy.